ఏనాడో నీకు నాకు రాసి పెట్టాడు, ఈనాడే నిన్ను నన్ను కలుపుతున్నాడు.
చిలక గోరింకై చుక్క నెలవంకై చూసే వాళ్ళకి కన్నుల విందు చెయ్యమన్నాడు.
ఎవరు?
ఆ పైవాడు.
ఏనాడో నీకు నాకు రాసి పెట్టాడు, ఈనాడే నిన్ను నన్ను కలుపుతున్నాడు.
వయసు వచ్చి మనసు నాకు ఇచ్చిపోయింది, మనసు పడితే మనసు నీకే ఇచ్చుకోమంది.
మల్లె పువ్వు పుట్టి నన్ను కోసుకోమంది, వాళ్ళు జడలు పెట్టి నిన్నే కోరుకోమంది.
చూపు పడితే చుక్క ఉంది,
కన్ను కొడితే కాటుకుంది,
ఈ రోజు
నువ్వు నేనంటూ
పిల్ల బాబా అందరి పెళ్లి చెయ్యమన్నాడు.
ఎవరు?
ఆ పైవాడు.
ఏనాడో నీకు నాకు రాసి పెట్టాడు,
ఈనాడే నిన్ను నన్ను కలుపుతున్నాడు.
సొగసులోన మొగలి పువ్వు వాసనేసింది, మసక వేళ మనసులాగే మంత్రమేసింది.
ముసలు కొట్టి నిన్ను చూసి పడగ విప్పింది, వెన్నెలొచ్చి వెచ్చనైన వేళ ఊగింది.
చెయ్యి కలిపే చెలిమి ఉంది,
తరిగిపోని కలిమి ఉంది.
నింగి నేలంటే
నువ్వు నేనంటూ
తారలు కోసి తలంబ్రాలుగా చల్లమన్నాడు.
ఎవరు?
ఆ పైవాడు.
ఏనాడో నీకు నాకు రాసి పెట్టాడు.
ఈనాడే నిన్ను నన్ను కలుపుకున్నాడు.
చిలక గోరింకై
చుక్కా నెలవంకై చూసేవాళ్ళకి కన్నుల రెండు చెయ్యమన్నాడు.
చూసేవాళ్ళ కన్నుల విందు చెయ్యమన్నాడు.
ఏనాడో నీకు నాకు రాసి పెట్టాడు.
ఈనాడే నిన్ను నన్ను కలుపుతున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు సల్లా కృష్ణ గారు డివిపి ఎడిటింగ్ రామరాజ్యంలో భీమరాజు మూవీ నుండి ఏనాడో నీకు నాకు అనే సాంగు కవర్ సాంగు చేయడానికి వచ్చారు. ఈరోజు చేసాము, చాలా చక్కగా వచ్చింది. అలాగే మాకు కృష్ణ గారు చాలా కష్టపడుతూ అంత దూరం నుండి తెలంగాణ నుండి ఇక్కడికి వచ్చి మాకు వీడియో తీస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు చాలా హెల్ప్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది.
ఈరోజు ఎండ కూడా బాగుంది ఫ్రెండ్స్.
ఎండ కూడా చాలా గట్టిగా వేసింది, అయినా ఆయన చాలా సాహసం చేసి మాకు వీడియో తీయడం జరిగింది. మొత్తం డైరెక్షన్ కూడా ఆయనే, కవర్ సాంగ్ డైరెక్షను, ఇప్పుడు కొరియోగ్రాఫరు అన్నీ కూడా మొత్తం డైరెక్ట్ చేసి మాకు వీడియో తీయించారు. నాకు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది. మా వైపుతోనే చేసాము. అలాగే మాకు చాలా చక్కగా సపోర్ట్ చే చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా టీముకి ఇంకా ఎంకరేజ్మెంట్ చేయాలని ఆశిస్తున్నాం ఈ టీం తరపుని.
Okay, done.